హాయ్ అండి, welcome back to our channel LavanyaSambar. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా అందరూ బాగున్నారనే అనుకుంటున్నాను. ఏంటి లావణ్య ఎక్కడికి వచ్చావు, ఇల్లు వేరే కనబడుతుంది, మన ఇల్లులా లేదే అనుకుంటున్నారా అండి? అవునండి, నేనైతే ఈరోజు మా పిన్ని వాళ్ళ ఇంటికి వచ్చేసాను. ఈ రోజు లేదు, ముందు రోజే వచ్చాను అనమాట. ఇంకా ముందు రోజు వీడియో తీయడం అవ్వలేదు. ఇంకా ఇది తెల్లారి మార్నింగ్ అనమాట. ఇదిగోండి మా పిన్ని వాళ్ళ ఇల్లు అయితే ఇలాగా ఉంది. ఎంతైనా ఊర్లలో ఇల్లులు కొంచెం స్పేషియస్గా కట్టుకోవచ్చు కదండి. మనకి ఇంకా హైదరాబాద్లో అయితే ప్లేస్ వేస్ట్ అవ్వకుండా కట్టాల్సి వస్తుంది, కాస్ట్లీ ఉంటాయి కాబట్టి. ఇదిగోండి టోటల్గా ఇల్లు అయితే బయట అలా ఉంది. ఇంకా నేనైతే పొద్దున్నే బ్రేక్ఫాస్ట్కి టమాటా చట్నీ దోశలు వేస్తున్నాను అనమాట. ఇదిగోండి దోశ పిండి కూడా మార్నింగే రుబ్బానండి, ముందే తీసుకెళ్ళాను కానీ ఇంకా రుబ్బడం వీలు కాలేదనమాట. యాక్చువల్గా ఇది మా పిన్ని వాళ్ళు, మా మమ్మీ వాళ్ళ చెల్లెలు వాళ్ళ ఇల్లు అనమాట. మా పిన్ని అమెరికా వెళ్ళింది. రెగ్యులర్గా మన ఛానల్ చూసే వాళ్ళకైతే తప్పకుండా తెలుస్తుంది. మా పిన్ని వెళ్ళేటప్పుడు కూడా నేను వచ్చానన్నమాట ఇక్కడికి. ఇంకా తను వెళ్ళింది. తర్వాత మధ్య మధ్యలో మా బాబాయ్నే పిలుస్తున్నాను కానీ ఇంకా సరే ఈసారి మీరే అందరూ రండమ్మా ఒకసారి హాలిడే ఉన్నప్పుడు అంటే సరే అని ఇదిగోండి వెళ్ళామన్నమాట. నేను, పిల్లలు అందరం, మా వారు కూడా అందరం వెళ్ళాం ముందు రోజు. కొంచెం ఎంతైనా ఇంట్లో ఆడవాళ్ళు లేకపోతే ఇల్లు ఎలా ఉంటుందండి. ఇంకా వచ్చాను ముందు రోజే, మధ్యాహ్నమే వచ్చాను. కానీ నేను కొద్దిగా పులిహోర చేసుకొని మేము అదే తినేసి బాక్స్ బాబాయ్కి తీసుకొని వచ్చాను అనమాట. ఇంకా రాగానే బాబాయ్కి పులిహోర పెట్టేసి కొంచెం కిచెన్ అంతా క్లీన్ చేశాను అనమాట. ఇంకా అది నాకు వీడియో తీయడం అవ్వలేదనమాట. ఇంకా నాకు ఆ కిచెన్ అదంతా చూసే వరకు వీడియో తీయాలన్న ఆలోచనే రాలేదనమాట. ఇంకా పిల్లలు కూడా అందరు హెల్ప్ చేశారు. మనిషి ఒకటి అంతా కొద్దిగా క్లీన్ చేసాము. ఎంతైనా ఎవరు ఉండరు కదండి, బాబాయ్ ఒక్కడే ఉంటాడు కదా. ఇంకా బిజీగా ఉంటూ అవన్నీ చేసుకోవాలంటే కాదు కదా. అందుకనేసి ఇంకా పూజా రూమ్ కూడా ఇంకా దేవుళ్ళని కడగలేదు, వీలవ్వలేదు. కానీ కొంచెం అంతా నీట్గా చేసి దీపాలు పెట్టానన్నమాట. ఇదిగోండి ఇంకా బ్రేక్ఫాస్ట్ అయితే అయిపోయింది. పొద్దున్నే ఇంకా దోశ చేసి టమాటా చట్నీ చేశాను. తర్వాత ఇంకా పూజ అయితే ఇలాగా పూర్తి చేసుకున్నాను. ఇంకా ఇది అయిపోయిన తర్వాత బయట చెట్లు ఉన్నాయండి, మొత్తము ఎండిపోయింది మట్టి అంతా అసలు. చాలా చెట్లు కూడా పాడైపోయాయి. సరే కొంచెం మంచిగా వాటర్ పెడదాము. పన్నామెకు చెప్పి వెళ్ళింది మా పిన్ని, కానీ ఇంకా ఆమె వారానికి ఒకసారి ఏమో కొడుతున్నట్టుంది. ఇంకా మా బాబాయ్కి వీలైనప్పుడు కొడుతున్నట్టున్నాడు వాటర్. కానీ ఇంకా సరే నేను ఒకసారి మొత్తంగా అంతా చేద్దామనేసి ఇదిగోండి కొడుతున్నాను. పసుపు చెట్లు కూడా కింద ఉన్నాయి, మొత్తం ఎండిపోయి పసుపు కూడా అందులో భూమిలో కలిసిపోయింది. ఇంకా నేను కొద్దిగా తీస్తే రాలేదు, వచ్చిన కాడికి కొద్దిగా పసుపు కూడా తీశాను. ఇంకా మిగతా చెట్లన్నిటికీ కూడా ఫుల్గా ఒక 2-3 రోజులైనా కూడా సరిపోయేట్టుగా నీళ్లు మంచిగా పెట్టాను అనమాట. ఇదిగోండి చుట్టూ చెట్లు బాగా ఉంటాయి కానీ ఇక్కడ కోతులు బాగా వస్తాయండి. ఏ చెట్లు పెట్టినా ఉంచవన్నమాట, అన్నీ తెంపి పడేస్తాయి అనమాట. కాకరకాయలు కూడా అవి తినవు కానీ వాటిని విరిచి కొరికి కింద పడేస్తాయి అనమాట. అందుకే ఏ చెట్లు పెట్టినా ఉండవు, కోతుల బాధ చాలా ఉంది ఇక్కడ సైడ్ అయితే. ఇదిగోండి ఇంక ఇటువైపు మొత్తం తమలపాకు చెట్టే, మొత్తం ఆకంతా పండిపోయింది చూడండి, ఎల్లో కలర్ అయ్యింది. నీళ్లు లేక ఎల్లో కలర్ అయిపోయినాయి తమలపాకులు మొత్తం కూడా. ఇంకా నేను ఫుల్గా పెట్టాను. ఇంకా తమలపాకు మొత్తం గోడలకైతే ఇదిగోండి బల్లిలాగా అతుకపోయిందండి తమలపాకు. ఆకులన్నీ పండిపోయాయి నీళ్లు లేక. అటువైపు అంతా కూడా శంకుపూల తీగలు పారుకున్నాయి గోడ పంటికి. మొత్తం తమలపాకు గోడకంతా అటు తమలపాకు శంకుపూల చెట్లు ఫుల్గా అయిపోయాయి. ఇటు మూలకంతా చామంతి చెట్లు ఉండేవండి, నీళ్లు లేకనేమో మొత్తం ఎండిపోయాయి అసలు. 1-2 మొక్కలు ఉన్నాయి అంతే. ఇటువైపు దవనం చెట్టు కూడా ఉంది కానీ నీళ్లు సరిగా పెట్టక మొత్తం ఎండిపోయినట్టు అయిపోయినాయి అంతా. ఇంకా తమలపాకు కూడా ఇదిగో చూడండి ఎంత గ్రీన్ కలర్, పెద్ద పెద్ద 2 చేతుల అంత ఆకు ఉంటుంది ఈ చెట్టుకి. ఇంకా నీళ్లు సరిగా లేక మొత్తం ఆకులన్నీ ఎల్లో కలర్ అయిపోయాయి. నాకు చూస్తేనే ఎట్లాగో అనిపించింది. ఇంకా ఫుల్గా వాటర్ పెట్టాను, ఆకులకు కూడా అంతా దుమ్ము దుమ్ము ఉంటే మంచిగా ఇట్లాగా పెట్టాను అనమాట. ఇదిగోండి తమలపాకు గోడకి ఎదుగో ఎలా అతుక్కుంటాయో చూడండి. ఇదిగోండి చాలా గట్టిగా అతుక్కున్నాయి, ఎంత గట్టిగా లాగితే కూడా రావట్లేదు. ఇదిగోండి ఎంత గట్టిగా అతుక్కున్నాయో అసలు తమలపాకు. ఒక్కొక్క ఆకు చాలా పెద్దగా ఉందండి. నేనైతే కొద్దిగా తీసుకొచ్చాను ఇంటికి వచ్చేటప్పుడు, కానీ ఇంకా అది నాటుకుంటుందో లేదో తెలియదు, పెట్టి అయితే చూశాను. కానీ కొంచెం కింద అంతా దవనం అనమాట, అది కూడా నీళ్లు లేక సరిగా అంతా మొత్తం ఇట్లా ఎండిపోయినట్టుగా వాడిపోయినట్టుగా అయిపోయాయి చెట్లన్నీ. ఇంకా సరే ఒకసారి పెట్టేసి అక్కడ కొద్దిగా పసుపు పుదీనా తీసుకొని వచ్చాను అనమాట మళ్ళీ కిచెన్లోకి. ఇదిగోండి పసుపు చూసారా అండి. ఇదిగోండి కోతులు, అసలు ఎన్ని కోతులు అసలు, ఇంకా అది బుర్బుర్మే చూస్తుంది మనల్ని. ఇదిగోండి మా పిల్లలు నెట్ డోర్లే ఉన్నాయి. ఇదిగోండి అందులో నుంచి తీస్తున్నారు మా పిల్లలు వీడియో. చాలా కోతులు ఉంటాయండి ఇక్కడ, అసలు ఏ చెట్లు పెట్టినా ఉంచవు అసలు. ఒక్కోసారి గుంపులు గుంపులు వచ్చేస్తాయండి, ఒక్కొక్క 10-10 కోతులు ఒకటేసారి వస్తాయి. అప్పుడు మా బాబాయ్ అయితే మన ఆటం బాంబులు పెట్టితేనే వెళ్తాయి అనమాట అవి, లేకపోతే మొత్తం అంగడంగడి చేసేస్తాయి అనమాట బయట అంతా కూడా. ఇంకా కిచెన్లోకి వచ్చి వంట చేశానండి. ఇంకా వంట చేసి ఇదిగోండి కొన్ని పాపడాలు వేయించుతున్నాను. పొద్దున్నే ఈ దోశకి టమాటా చట్నీ చేశాను, అయిపోయిందండి. ఇంకా మళ్ళీ బాబాయ్కి కొంచెం దోశ పిండి ఎట్లాగో రుబ్బి పెట్టాను కదా అని మళ్ళీ కొంచెం అన్నంలోకి కూడా బాగుంటుంది కదా టమాటా చట్నీ, సరే అని మళ్ళీ ఇంకా కొద్దిగా అంత అయితే వేయించి పెట్టాను. ఇగోండి గ్రైండ్ చేసి బాబాయ్కి ఫ్రిడ్జ్లో పెట్టేసి వస్తాను అనమాట. ఇంకా అట్లానే అది పెట్టాను. ఇదిగోండి వంట అయితే అయిపోయింది. ఇంకా పాపడాలు కూడా వేయించేసి వీళ్ళకు వడ్డించాను అనమాట. ఎంతైనా ఒక్కరుంటే తినలేం కదండి. మా పిన్ని ఇంకా అమెరికాలో ఉంది, మా బాబాయ్ కూడా వెళ్తాడు కానీ లాస్ట్లో ఒక నెల రోజులు వెళ్ళేసి వస్తాడనమాట. మా పిన్ని కూతురు డెలివరీ అయిందనమాట. డెలివరీ కానీ వెళ్ళిందనమాట 6 నెలలు. ఇంకా తను ఒక్కడే ఉంటుండు, వాళ్ళ అబ్బాయి కూడా అక్కడే అమెరికాలోనే ఉంటాడనమాట. సరే ఒక్కడే ఉండి ఇంకా ఒకసారి వచ్చి ఇల్లంతా నీట్గా చేసి కొంచెం మంచిగా పెడితే కడుపు నిండా తింటారు కదండి. మగవాళ్ళు ఎంతైనా ఒక్కరుంటే ఏం తింటారు, ఏం వండుకుంటారండి? ఏదైనా ఆడవాళ్ళతోనే ఉంటుంది అసలు. ఆడవాళ్ళు లేకపోతే ఇల్లు ఎలా ఉంటుందండి? అస్సలు బాగుండదు. వాళ్ళకి చేసుకోనికి బయట చేసుకొని వచ్చి మళ్ళీ ఇంట్లో వండుకొని తినాలంటే చాలా ఇబ్బందే కదండి ఎంతైనా కూడా. ఇంకా సరే అని ఇదిగో నేనైతే టమాటా పప్పు చేసి అలాగే కొద్దిగా టమాటా చట్నీ కూడా చేసి వడియాలు పాపడాలు కూడా వేయించాను అనమాట. ఇంకా కొంచెం పెరుగు కూడా ఉంది, సరిపోతుంది అనేసి అట్లాగే టమాటా చట్నీ కూడా మళ్ళీ గ్రైండ్ చేసి దోశ పిండి టమాటా చట్నీ ఫ్రిడ్జ్లో పెట్టొచ్చాను అనమాట బాబాయ్కి. ఇంకా అట్లాగే ముందు రోజే కొంచెం మటన్ మేము వచ్చే వరకే బాబాయ్ మటన్ తెస్తే వండాను, కొన్ని కీమా ముట్టీలు కూడా చేసి పెట్టాను అనమాట ఫ్రిడ్జ్లో. ఇంకా ఈరోజు మేము వెళ్ళిన రోజు సాటర్డే, తెల్లారి సాటర్డే అనమాట. ఇంకా అందుకని పెట్టలేదు, ఫ్రిడ్జ్లో ఉన్నాయి, రేపు తిని బాబాయ్ అనేసి అట్లాగే కొద్దిగా మటన్ కూడా ఉప్పు కారం మసాలాలు అన్నీ కలిపి ఫ్రిడ్జ్లో పెట్టాను. ఎట్లా పొయ్యి మీద వేసుకోవాలి జర వేసుకో బాబాయ్ అది కూడా అని చెప్పేసి వచ్చాను అనమాట. ఇంకా అట్లాగా అన్నీ ఇదిగోండి భోజనాలు అయితే అయిపోయాయి. ఇంకా నేను కూడా భోంచేసుకొని పిల్లలను కూడా అందరం భోంచేసుకొని ఇంకా మేమైతే బయలుదేరామన్నమాట. ఇదిగోండి వచ్చే దారిలో మార్కెట్ ఉంటుంది అనమాట. ఫ్రెష్ కూరగాయలు పల్లెటూరులో వాళ్ళందరూ ఇలాగ సైడ్కి పెట్టుకొని అమ్ముతూ ఉంటారు. మీకు ఇంతకుముందు వీడియోలో కూడా చూపించాను, మా అక్క అమెరికా వెళ్ళేటప్పుడు నేను వెళ్ళినప్పుడు కూరగాయలు తీసుకొచ్చిన వీడియో. రెగ్యులర్గా మన ఛానల్ చూసే వాళ్ళకి తప్పకుండా తెలుస్తుంది అనమాట. ఇదిగోండి ఇంకా వస్తూ వస్తూ అట్లాగే మళ్ళీ కూరగాయలు కూడా ఆర్గానిక్ కూరగాయలు అనమాట, మంచిగా ఉంటాయండి. తీసుకొచ్చాను. నాకు ఇక్కడైతే తెల్ల కాకరకాయ కనిపించింది, బాగున్నాయని ఒక హాఫ్ కేజీ తీసుకున్నాను. అలాగే ఇదిగోండి చింతకాయ కూడా కనిపించింది, ఇది కూడా తీసుకున్నాను అనమాట. ఫ్రెష్గా ఉంటాయి కూరగాయలు, కానీ ఈసారి ఎందుకో ఎక్కువగా లేవండి, అసలు చాలా తక్కువే ఉన్నాయి కూరగాయలు. పుదీనా కూడా తీసుకుందామని చూసి అసలు ఎక్కడ పుదీనానే కనిపించలేదండి. ఆకుకూరలు అన్నీ ఉన్నాయి కానీ పుదీనా అయితే అంత ఫ్రెష్గా ఎక్కడ లేదు. ఒకటి రెండు ప్లేసుల్లో ఉంది కానీ అది అంత ఫ్రెష్గా అనిపించలేదు. సరే అని ఇంకా పుదీనా అయితే తీసుకోలేదు. ఇంకా మిగతా అన్ని కూరగాయలు అన్నీ కూడా తీసుకున్నాము. ఉన్నంతలో అన్ని కూరగాయలు చూసుకొని తీసుకున్నాను అనమాట. చాలా ఫ్రెష్గా ఉంటాయి అసలు ఇక్కడ కూరగాయలు అయితే.
ఓకే అండి, వాళ్ళకైతే ఇదే అండి వీడియో. మీకు నా వీడియోలు నచ్చినట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని ఫుల్ వీడియోస్ వాచ్ చేయండి. ఎప్పుడూ మీ లవ్ అండ్ సపోర్ట్ నా పైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇలాంటి మీకు ఎన్నో మంచి మంచి యూస్ఫుల్ అయ్యే టిప్స్తో, యూస్ఫుల్ అయ్యే రెసిపీస్తో, మంచి మంచి కంటెంట్తో, మంచి మంచి వ్లాగ్స్తో ఎప్పుడూ మీ ముందుకు వస్తూనే ఉంటుంది మీ LavanyaSambar. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తానండి. అప్పటి వరకు ఉంటానండి. మీ LavanyaSambar. బాయ్ అండి.